మనము కృపచేత ఎలా రక్షించబడి ఉన్నామో ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం ద్వారా మనము కొద్ది నుంచి విడుదల పొందిన మన జీవితాల్లో మనం చేసినటువంటి అపరాధముల చేత, పాపముల చేత మనం చచ్చిన వారమై ఉండగా యేసయ్య తన ఉచితమైనటువంటి కృప ద్వారా మనల్ని బ్రతికించినట్లుగా మనం గ్రహించాలి. మనము మునుపు లోకాశలతోనూ, శరీరాశలతోనూ, నేత్రాశలతోనూ, జీవపు డంబములతోనూ ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకున్న వారమై ప్రవర్తించితిమి. దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులై ఉన్న సమయంలో కూడా దేవుడు నీ నా ఎడల చూపినటువంటి తన మహా ప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేతనే మనం రక్షించబడి ఉన్నాము అని మనము కృప అంటే అసలు పొందని అర్హత లేని వారికి దేవుడిచ్చేటువంటి శాశ్వతమైన బహుమానంగాను గ్రహించాలి. అందువలనే క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి ఆయనతో కూడా మృతుల్లో నుండి లేచిన వారమని గ్రహించి ఇది మన క్రియల వల్ల జరిగింది కాదని తెలుసుకొని దేవుడి ముందు సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయుటకు మనము క్రీస్తు యేసునందు సృజించబడిన వారమై ఉన్నామని, ఆయన చేసినటువంటి పని అయి ఉన్నామని గ్రహించి విశ్వాసముతో క్రీస్తుని వెంబడించేటువంటి క్రైస్తవులుగా మనం ఉందాం. Thank you. Praise the Lord.